Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు వినాయక చవితి. వినాయక చవితి అనగానే ప్రతి ఒక్కరం కూడా చాలా వాళ్ళకున్నంతలో చాలా చక్కగా వినాయకుడిని పూజించుకుంటూ ఉంటాం. అంతేకాకుండా ఏ పూజ చేసినా మనం ఫస్ట్ విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటాం. ఒక మన బాబా పూజ చేసుకున్నా కూడా, ఒక సాయి సత్యవ్రతం చేసుకున్నా, ఒక సాయి దివ్య పూజ చేసినా, 7 గురువారాల పూజ చేసినా, ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ విఘ్నేశ్వరుడి శ్లోకం చెప్పుకొని తర్వాత మనం ఏ పూజనైనా ఆరంభిస్తాం కదా. అలాంటిది సాక్షాత్ సంవత్సరానికి వచ్చే ఆ విఘ్నేశ్వరుడి వినాయక చవితి అనేది వచ్చేసిందన్నమాట. రేపు వినాయక చవితి రోజు మనందరం వినాయకుడిని తెచ్చుకొని మట్టి వినాయకుడిని చక్కగా పూజించుకుంటూ ఉంటామండి. మనకు ఎలాంటి కోరికలున్నా తీరడానికి మనం చేసే పూజ కాకుండా ఇప్పుడు చెప్పబోయే ఒక చిన్న పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చేసినప్పుడు మనం ఎలాంటి కోరిక అయినా సరే తప్పకుండా తీరుతుందండి. అది పరిహారం అనగానే ఏదో కష్టం, డబ్బులు ఖర్చు అలా ఏం అనుకోవద్దు. చాలా సులభంగా మన దగ్గరున్న పువ్వులతోనే, ఒకే ఒక పువ్వులు అన్నమాట, ఆ పువ్వులతోనే మనం ఈ యొక్క పరిహారం అనేది చేస్తున్నాం అనమాట. ఇక ఆ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు కూడా షేర్ చేయండి, వాళ్ళు చేసుకుని వాళ్ళ కోరికలు తప్పకుండా తీర్చుకుంటారు. ఇక రేపు వినాయక చవితి రోజున మనం వినాయకుడి పూజ అనేది చేసుకోవటానికి మధ్యాహ్నం అయిపోతుంది. అంటే పొద్దున ఒక 10:30 నుంచి స్టార్ట్ చేసుకున్న మనకు 12 గంటలకి మనం చక్కగా పూజ అంతా కంప్లీట్ చేసుకుని తర్వాత మనం భోంచేసి వినాయకుడికి నైవేద్యం అయిపోయిన తర్వాత మనం భోంచేసి ఇది చేసుకుంటాం కదా. అలా పూజ అనేది పూర్తి చేసుకుంటూ ఉంటాము. దీంతో పాటుగా ఈ పరిహారం కూడా చేయండి. ఇది మాకు మేము ఆ సమయంలో మర్చిపోయాము, మళ్ళీ చేసుకోవచ్చు అంటే సాయంత్రాలటప్పుడు కూడా చేసుకోవచ్చండి. రాత్రి 9 గంటల లోపల కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇక ఆ పరిహారానికి కావాల్సింది ఏంటి అంటే ఒక గ్లాసు నీళ్లు. మెయిన్ ఒక గ్లాసు నీళ్ళలో ఇప్పుడు చెప్పబోయే పువ్వులు అనేది వేయాలండి. ఒక గ్లాసు నీళ్లు తీసుకోండి. ఆ గ్లాస్ అనేది స్టీలా, ఇత్తల, లేకపోతే గ్లాసు ట్రాన్స్పరెంట్గా ఉంటుందిగా గాజు గ్లాసు, ఆ గాజు గ్లాస్ అయినా పర్వాలేదు. అది లేదు అనుకున్నప్పుడు ఒక బౌల్ అయినా తీసుకోండి. ప్రతి ఒక్కరి ఇళ్లలో బౌల్ అనేది కూడా ఉంటుంది కదా, గాజు బౌలు, ఆ బౌల్ అయినా తీసుకోండి. అది లేదు అన్న పక్షంలో స్టీల్ గ్లాస్ అయినా తీసుకోండి, నో ప్రాబ్లం. ఉంటే మాత్రం గాజు ప్రిఫర్ చేయండి. గాజు లేని పక్షంలో మీరు స్టీల్ యూజ్ చేయండి. ఒక గ్లాస్ నీళ్ళు అనేది తీసుకోండి. ఇందులో ఒక అర స్పూన్ పసుపు, మనం పూజలో ఉపయోగించే పసుపు అన్నమాట. దాంతోపాటుగా కుంకుమ కూడా కొంచెం, అంటే ఒక అర స్పూన్ కుంకుమ వరకు ఆ యొక్క గ్లాసులు అనేది కలపాలి. ఇప్పుడు మనం వేయవలసిన పువ్వులు ఏంటి అంటే జిల్లేడు పువ్వులు, అది తెల్ల జిల్లేడైనా పర్వాలేదు, ఎర్ర జిల్లేడు పువ్వులైనా పర్వాలేదు. మనం జిల్లేడుతో చక్కగా ఆ వినాయకుడిని పూజిస్తూ ఉంటాం. అలాగే జిల్లేడు పూలు మాల అనేది కట్టి వేస్తూ ఉంటాం. జిల్లేడు ఆకులు పత్రిగా పెడతాం. మామూలుగా పల్లెటూళ్ళు అయితే ఇంతకుముందు జిల్లేడు కాయల్లో ఈ కుడుములు అనేవి మనం నైవేద్యంగా పెడతాం కదా, ఆ కుడుములు పెట్టి ఆడుకునే వాళ్ళు అన్నమాట సరదాగా పూజ అంతా అయిపోయిన తర్వాత. అలాగే జిల్లేడు కాయలు కూడా ఈ సీజన్లో అనేది వస్తాయన్నమాట. ఆ జిల్లేడు కాయలుతో మనం ఆ కాయలు కూడా వచ్చి వినాయకుడికి పెట్టినా కానీ చాలా మంచిదండి. దొరకపోతే పువ్వులు అలాగే ఆకులు పత్రిలాగా ఆకు అనేది పెట్టిన, అంటే 21 పత్రిలో జిల్లేడు ఆకు కూడా ఒకటి. అదేవిధంగా జిల్లేడు పూలు కూడా మనం సంకటహార చతుర్దశి ఇలాగా మనం వినాయకుడిని పూజించేటప్పుడు ఆ జిల్లేడు పూలతో పూజిస్తూ ఉంటాం. కాబట్టి ఈ జిల్లేడు పూలు అనేది ఈ నీళ్లు మనం పసుపు కుంకుమ కలిపి నీళ్లు పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళల్లో అనేది వేయాలి. ఎన్ని వేయాలంటే ఒక పిడికెడు పూలు అనేది వేస్తే సరిపోతుంది. లేదా ఒక 10 పూలు, రామరి కొలత అనేది ఏం లేదండి, కొంచెం పువ్వులు అనేది అందులో వేయండి. ఇప్పుడు ఈ యొక్క ఆ గ్లాస్ మీ చేతిలో పట్టుకొని ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అనే ఒక గణపతి మూలమంత్రాన్ని చెప్పుకోండి. మీ యొక్క కోరిక సంకల్పం ఆ విఘ్నేశ్వరుడికి తెలియచేయండి. అంటే విఘ్నేశ్వరుడికి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. తర్వాత ఆ యొక్క గ్లాసుని మీ పూజ గదిలోనే పెట్టేసేయండి. రాత్రంతా అలాగే ఉంచేసేయండి, మూత పెట్టద్దు. పూజ గదిలో మీరు వినాయకుడిని సాయంత్రం నిమగ్నం చేసేసినా కూడా ఆ పూజ గదిలో అలాగే ఉంచేసేయండి. ఒకవేళ మేము నిమగ్నం చేసేసిన తర్వాత ఈ యొక్క పరిహారం చేస్తున్నామంటే కూడా పర్వాలేదు, నో ప్రాబ్లం. వినాయకుడిని చూస్తూ ఓం గం గణపతియే నమః అనే ఒక మూలమంత్రాన్ని చెప్పుకొని ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే మినిమం 108 సార్లు చెప్పుకోవచ్చు. లేదు అంటే 11 సార్లు కానీ 27 సార్లు అయినా సరే మనం 21 సార్లు అయినా సరే మనం ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఎక్కువసేపు చెప్పలేమన్నప్పుడు 21 సార్లు అయినా సరే ఈ మూల మంత్రాన్ని చెప్పుకొని మీ సంకల్పాన్ని గణపతి దగ్గర చెప్పుకొని ఆ యొక్క బౌల్ మీ పూజ గదిలోనే ఉంచేయండి. అది పూజ గది సెల్ఫ్లో పెట్టుకున్నా, లేకపోతే చిన్న కబోర్డ్లో పెట్టుకున్నా, పూజ గదిగా ఉన్న ఎక్కడున్నా సరే పూజ గదిలో పెట్టేయండి, మూత పెట్టద్దు. రాత్రంతా అలాగే ఉంచేసేయండి. తర్వాత తెల్లవారి ఆదివారం రోజు మీరు చక్కగా ఉదయాన్నే స్నానం చేసేసి ఆ పువ్వులు తీసి ఏదైనా తొక్కని ప్లేస్లో వేసేయండి. ఆ నీళ్ళు కూడా తొక్కని ప్లేస్లో పోసేయచ్చు. మాకు తొక్కని ప్లేస్ అంటూ అంత అపార్ట్మెంట్లు అండి, మాకు అట్లాగేం లేదు అనుకున్నప్పుడు పువ్వులు తీసి డస్ట్బిన్లో వేసేయండి. తర్వాత ఆ నీళ్ళు షింక్లో ఏం పాత్ర లేకుండా షింకులో కూడా పోసేసేయండి. ఇంతేనండి చేయవలసింది. ఈ సులభమైన ఒక పరిహారం అనేది ఈ యొక్క వినాయక చవితి రోజు చేసుకొని మీ ఎలాంటి కోరిక అయినా సరే తప్పకుండా గణపతి మీకు నెరవేర్చి పెడతారు. అది ఎలాంటి కోరికైనా సరే తప్పకుండా నెరవేరేందుకు ఈ యొక్క పరిహారం అనేది చేసుకోండి. ఏదైనా సరే ఫ్రెండ్స్, మనం ఒక సంకల్పంతో చేసుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. ముందు నమ్మకంగా మనం చేసుకోవాలన్నమాట.
అదేవిధంగా మీరు అదే పూజ చేసేటప్పుడే, అంటే మనం 10:30 నుంచి పూజ అనేది స్టార్ట్ చేసుకుంటాం. అంటే వంటలో ప్రసాదాలు అన్నీ రెడీ అయ్యాక మనం పూజ అనేది స్టార్ట్ చేసుకుంటాం. అప్పుడే కూడా ఈ పరిహారం చేసి గణపతి ముందు పెట్టి పూజలోనే ఓం గణపతి గణపతి నమః అనే ఒక మూలమంత్రాన్ని చెప్పుకొని కూడా మీరు తర్వాత పూజ చేసుకోవచ్చు. ఉంటాయి కదా వినాయకుడి శ్లోకాలు, వినాయకుడి అష్టోత్తరాలు, అవన్నీ కూడా చక్కగా మనం చదువుకోవచ్చు అన్నమాట. లేదు మాకు అప్పుడు హడావిడిలో కుదరలేదు అంటే తర్వాత సాయంత్రం అయినా, పూజ అయిపోయిన తర్వాత అయినా, లేకపోతే రాత్రి అయినా సరే, ఎప్పుడైనా సరే 9 గంటల లోపల ఈ పరిహారం అనేది చేసుకోండి తప్పకుండా. ఎందుకంటే చవితి గడియలు ఉన్నాయి కాబట్టి. అంతే ఫ్రెండ్స్, ఈ సులభమైన పరిహారం చేసుకుని మీ కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. తప్పకుండా ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహంతో మనకున్న విఘ్నాలన్నీ తొలగిపోయి మన సంకల్పాలు నెరవేరాలి, మన పనులన్నీ చక్కగా ఆయన ముందుండి జరిపించాలి అని ప్రతి ఒక్కరికి విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్యవసాయదారులకు, అలాగే వ్యవసాయ అంటే ఫార్మర్స్కి, చదువుకునే పిల్లలకు, ఉద్యోగాల కోసం వెతుక్కునే వాళ్లకు, పెళ్ళిళ్ళ కోసం ఉండే వాళ్లకు, బాగా చదువులో మంచి ర్యాంక్ రావాలనుకునే వాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే అందరికీ ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుడి దగ్గర కోరుకుంటున్నాను. అలాగే మన బాబా గారి గుడి దగ్గర కోరుకుంటున్నానండి. తప్పకుండా మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.